ఎస్పెషల్లీ క్రిస్టియన్ లిటరేచర్ మీద నేను బాగా పరిశోధన చేశాను. జీసస్ అనేవాడు మనిషి అని కూడా నేను అంటలేదు, it's a creation.
చాలా మంది అండి యేసుక్రీస్తు గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఒక ఆయన అంటాడు, నేను యేసుక్రీస్తు గురించి స్టడీ చేశాను, ఏ చరిత్రకారుడు చెప్పలేదు, యేసుక్రీస్తు అసలు చరిత్ర పురుషుడే కాదు, ఆయన చరిత్రలో లేడు, యేసుక్రీస్తు అనేది ఒక కల్పిత పాత్ర. పాత్ర కల్పితమా? ఎంతమంది హిస్టోరియన్స్ చెప్పారు, ఎన్ని రుజువులు ఉన్నాయి? ఇవేవి చదవని మూర్ఖుడు ఒక ఆయన ఉన్నాడు. లేదు, అలాంటి వాళ్ళు ఒకళ్ళు కాదు, ఈ రోజు ప్రపంచంలో అనేక మంది పెరుగుతున్నారు, ముఖ్యంగా మన దేశంలో. పిల్లరా, యేసుక్రీస్తు అనే ఒక మహనీయుడు ఈ భూమి మీద పుట్టాడు, బ్రతికాడు, ఈ ప్రపంచంలో తనదైన శైలిలో ముద్ర వేశాడు అనడానికి రుజువు, ఆధారం, చారిత్రక ఆధారం క్షమ. ఈ భూమి మీద ప్రజెంట్ కనబడుతున్న క్షమ, ఫర్గివ్నెస్, క్షమ ఆయన నేర్పింది.
వచ్చాడు వచ్చాడు రక్షకుడు వచ్చాడు, రక్షించేది ఇతడేరా. ప్రజల కొరకు పుట్టాడు, ప్రజల మధ్య ఉన్నాడు, ప్రాణాన్ని చిందితడేరా. ఏది ఆశించని ప్రజాసేవకుడు, పైసలు ఆశించని రోగుల వైద్యుడితడు. పాపినైన రోగినైన బాగు చేయును, ప్రతి పాపికై పవిత్రమైన రక్తమిచ్చెను. వచ్చాడు వచ్చాడు రక్షకుడు వచ్చాడు, రక్షించేది ఇతడేరా. ప్రజల కొరకు పుట్టాడు, ప్రజల మధ్య ఉన్నాడు, ప్రాణాన్ని చిందితడేరా.